అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, అక్టోబర్ నెలలో మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి అమ్మ.
తప్పకుండా kanya rashi వాళ్ళకి ఈ మాస ఫలితాలు అనేవి చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి kanya rashi వాళ్ళకి ఈ సంవత్సరం అంతా బాగుంది. సో ఎప్పుడైతే వీళ్ళ రాశి వీళ్ళు కన్యారాశిలో కేతు ఉండడం వల్ల అదొక్క ఇబ్బంది తప్ప మిగతా అన్ని విషయాల్లో వీళ్ళకి అనుకూలంగానే మారాయి. అయితే ఈ మాసంలో వీళ్ళకి ఎక్కువ ఫలితాలు ఏమేమి ఫలితాలు ఉన్నాయంటే దశమ స్థానంలో కుజుడు, దశమ ఏకాదశిలో కుజుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో వీళ్ళకి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. దశమ స్థానంలో అంటే కెరియరు, మన ఉద్యోగ ధర్మము, విశేష లావాదేవీలు, తర్వాత ధనానికి సంబంధించిన విషయము, కెరీర్ సంబంధించిన విషయం. ఈ కెరీర్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కొంత అనుకూలంగా లేకుండా ప్రతికూలంగా ఉండే ఏర్పాట్లు ఎక్కువగా ఉన్నాయి. ఆయన ద్వాదశ ఏకాదశంలో మారినప్పుడు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ఓ 15 రోజులు బాగుంది, 15 రోజులు బాగాలేదు. ఈ మొదటి 15 రోజులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదని, ఎప్పటి నుంచో మాకు దొరకట్లేదు దొరకట్లేదని బాధపడేవాళ్ళు. సో ఉద్యోగాలు దొరికే అవకాశం ఈ 15 రోజుల తర్వాత వస్తాయి. సో వ్యాపార విషయంలో నష్టాలు ఎదుర్కొంటున్నాము, ఖర్చు అధికంగా ఉంది అనుకునే వాళ్ళకి ఈ 15 రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి కన్యారాశిలో రవి ప్లస్ కేతు తర్వాత ద్వితీయంలో మారుతున్నప్పటికీ కొన్ని విషయాలు అనుకూలంగా మారుతాయి. ఎప్పుడైతే అనుకూలంగా వీళ్ళకి మారినప్పుడు ఏ విషయాలు అనుకూలంగా మారుతాయంటే వ్యాపార విషయం, కెరీర్ విషయంలో అన్నీ అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వివాహాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత విదేశాలకు వెళ్ళే వాళ్ళకి బాగుంది. సో విదేశాల్లో ఎవరైతే ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఇంకెవరికి బాగుందంటే అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి ఆ అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి గురువు 9వ స్థానం నుంచి 8వ స్థానానికి మారుతున్నాడు. అంటే మారడం ఆయన అక్కడే ఉండి వక్రిస్తున్నాడు, చూస్తున్నాడు. ఎప్పుడైతే అష్టమ స్థానాన్ని చూస్తాడో కావాల్సిన ట్రీట్మెంట్ సంబంధించిన విషయాలు, మంచి డాక్టర్ దొరకడం, దానికి తగ్గట్టు మెడిసిన్ దొరకడము జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు లాభస్థానం, దశమ స్థానం నుంచి లాభస్థానంలోకి, గురువు వక్రించి మేషాన్ని చూడడము, వీళ్ళకి ఈ రెండు కాంబినేషన్స్ వల్ల ఏంటంటే దొరికే ఏదైతే ఎనర్జీస్, అంటే మందు దొరకట్లేదు, లేకపోతే డాక్టర్ మంచి డాక్టర్ దొరకట్లేదు, మెడిసిన్ దొరకట్లేదు అనుకున్న వాళ్ళకి దొరికే అవకాశం ఎక్కువగా ఉంది. సైంటిస్ట్కి వాళ్ళకి ఎనర్జీ, వాళ్ళు కనిపెట్టే ఏవైతే ఉన్నాయో అవి కనిపెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. సో అంటే చాలా పెద్ద పెద్ద విషయాలు జరిగే అవకాశం ఈ మాసంలో వీళ్ళకి ఎక్కువగా ఉంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూలంగానే ఉంది. తర్వాత ఉద్యోగాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో సైంటిస్టులు ఏదైతే పరిశోధన చేస్తున్నారో దాంట్లో వాళ్ళు విజయం సాధించే అవకాశం ఈ మాసంలో kanya rashi వాళ్ళకి ఉంది. తర్వాత ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో అనుకూలంగా ఉంది.
మరమ్మ వీళ్ళు కోర్టు సమస్యలు కానీ ఇంకేదైనా ఇతర సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా ఈ నెలలో?
కోర్టు సంబంధించిన విషయాల్లో వీళ్ళు బయటపడే అవకాశం అయితే ఉంది అనేది చెప్పచ్చు, అండ్ లేదు అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే దశమ ఏకాదశంలో కుజుడు ఎప్పుడు సంచరిస్తున్నారో కొంత వీళ్ళకి ప్రతికూలంగానే ఉంటాయి. అనుకూలం ప్రతికూలం అన్ని కొంచెం అనుకూలంగా కనిపించినప్పటికీ కూడా కొంచెం ప్రతికూల విషయాలు ఎక్కువగా ఉన్నాయి కనుక కొంచెం వస్తుంది అని కన్ఫామ్గా చెప్పలేం, కానీ కొంచెం వరకు పర్లేదు. ఏవైతే భూమికి సంబంధించిన గొడవలు ఉన్నాయో, ఆస్తి సంబంధించిన గొడవలు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. ఏదన్నా వేరే విషయాల్లో కోర్టు వ్యవహారాలు కానీ విషయాలు ఉన్నాయో వాటి నుంచి బయటపడరు. అది కొంచెం ఇబ్బంది పెట్టి కొంచెం ఇంకా టెన్షన్ పెడతారు తప్ప ఇబ్బంది బయటపడే అవకాశం అయితే లేదు. ఓకే, తర్వాత మనకి కావాల్సిన మెయిన్ ఏంటంటే ఆర్థికంగా ఎలా ఉంది. సో ఆర్థిక పరంగా కొంచెం ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా ఉంది. అన్ని విషయాల్లో కొంచెం బాగుంది. ప్రతి ఒక్కరికి ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ, తర్వాత కొత్త వ్యాపారం మొదలుపెట్టిన వాళ్ళకి వ్యాపారంలో లాభాలు రావడం కానీ, ఏదైతే లోన్లు ప్రయత్నం చేసే వాళ్ళకి లోన్లు రావడం కానీ, ఇవన్నీ కొంచెం అనుకూలంగా ఉన్నాయి.
అమ్మ, వ్యాపారాలు అనేసి అంటే ఎలాంటి వ్యాపారాలు వీళ్ళకి కలిసి వస్తాయి అంటారు?
kanyarasi వాళ్ళకి ఎలాంటి వ్యాపారం అంటే ఏ రకమైన వ్యాపారం చేయొచ్చు అన్న. ఎందుకంటే kanyarasi అంటే ఏంటంటే బుధుడు యొక్క రాశి అది. సో బుద్ధి బలం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. చాలామంది kanyarasi వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూడడానికి ఇంట్లో వ్యాపారం చేసే వాళ్ళకున్న అనుకూలంగా ఉంటుంది. సో చిన్న చిన్న అంటే ఇంట్లో మొదలుపెట్టి చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టిన, అదే చిన్న చిన్న ఛానల్స్ మొదలుపెట్టిన వీళ్ళు అనుకూలంగా ఉంటుంది. సో అందుకే చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళ జాతకంలో జన్మ జాతకంలో ఏవైతే నడుస్తుంది దశలు, ఆ దశకి ఇప్పుడు నడిచే గోచార దశ రెండు మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయినప్పుడే వాటికి అనుకూలంగా ప్రతిదీ జరుగుతుంది. లేకపోతే అక్కడ వాళ్ళకి ప్రతికూలంగా ఉండి ఇక్కడ అనుకూలంగా ఉన్న ఈ ఇబ్బందులు కనిపిస్తూనే ఉంటాయి వాళ్ళకి. అంటే ప్రతికూల ఫలితాల కంటే కూడా అనుకూల ఫలితాలు ఎక్కువగా పనిచేస్తుంటాయి. వాళ్ళ జన్మజాతకంలో అనుకూల ఫలితాలు లేకుండా ప్రతికూల ఫలితాలు వాళ్ళ జాతకంలో ఉండి ఇక్కడ అనుకూల ఫలితాలు ఉన్నా కదా వీటి వల్ల వాటి అంత ఉపయోగం ఏమి ఉండదు, వాళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే. అలాగే మమ్మ, మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
kanyarasi వాళ్ళు గణపతి ఆరాధన చేయడం ఈ మాసం అంతా. ఎందుకంటే దశమ స్థానంలో తర్వాత ఏకాదశ స్థానంలో కుజుడు సంచారం, అది వీళ్ళకి కొంచెం వ్యతిరేక స్వభావం తెప్పిస్తుంది. ఎందుకంటే మనకి బయటికి వెళ్ళినా డబ్బులు తీసుకొచ్చినా సంపాదించినా ఏదైనా ఒక రూపాయి నిలబడాలంటే మెయిన్ మనకి కెరీర్ పరంగా సెటిల్ అవ్వాలంటే కుజుడు అక్కడ ఉన్నాడు అనుకోండి, సో అది అవ్వదు, ఇబ్బంది పడుతూ ఉంటాం. సో ఆ ఇబ్బంది పడకుండా ఉండాలి, ఆయన అనుగ్రహం కావాలంటే గణపతి ఆరాధన చేయడం ఇంపార్టెంట్. సో పొద్దున్నే లేవడం, గణపతికి పూజ చేసుకొని బయటికి వెళ్ళడం అనేది చాలా ఉత్తమ ఫలితాలు. పౌర్ణమి రోజు గణపతి హోమం చేయించుకోవడం అనేది చాలా విశేష ఫలితాలు వీళ్ళకి అందుతాయి. వీళ్ళ ఈ kanyarasi వాళ్ళు ఈ మాసంలో చేయాల్సిన పరిహారం ఏంటంటే గణపతి హోమం చేయించుకోవడం, గణపతి ఆరాధన చేయడము, గణపతి ప్రతిరోజు నిత్యం పూజ చేయడం. ఇది చేయడం వల్ల వీళ్ళకి అన్ని అనుకూలంగా జరుగుతాయి.
అలాగే అమ్మ, kanyarasi వారికి మరి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.